కైలా వాళ్ళ అమ్మని చూడడానికి వాళ్ళ అమ్మ దగ్గరకు వస్తుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అమ్మని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ ఏంటమ్మా, ఏంటి, ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ ముఖం నిండా అన్నం ఉంటుంది. అది చూసి కైలా అయితే చాలా బాధపడుతూ బయట వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి వాళ్ళ అమ్మ ముఖం మొత్తం నీట్గా తుడుస్తుంది. చూసావా బాబీ, మా నాన్నకి మేమంటే అందుకే పడదు, మేమంటే అస్సలు నచ్చం మా నాన్నకి, మా నాన్న ఇదంతా చేశాడు, మా నాన్న అంటే అందుకే నాకు నచ్చడు అని చెప్పి కైలా బాబీతో అంటుంది. అది విని బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. సరేలే కైలా, ఏం ఏడకు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా, నిన్నటి నుండి అమ్మ ఏమీ తినలేదురా, తింటదని భోజనం పంపిస్తే మా నాన్న ఇలా జల్లేశాడురా, అమ్మకి ఎంత ఆకలేస్తుందో ఏంటో అని చెప్పి కైలా అంటుంది. దాంతో బాబీ అయితే నువ్వేం బాధపడకు కైలా, నేను మళ్ళీ భోజనం తీసుకువస్తాలే, నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో, మీ నాన్న వచ్చాడంటే ప్రమాదం అని చెప్పి అంటాడు. అది వినగానే కైలా అయితే సరేరా, నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకో, నేను ఇక్కడి నుండి వెళ్తానని చెప్పి అంటుంది. సరే నువ్వు జాగ్రత్తగా చుట్టుపక్కలంతా కూడా చూస్తూ వెళ్ళు, మీ నాన్న ఎక్కడ కనిపించినా మళ్ళీ ప్రమాదం, సరేనా, అర్థమవుతుందా, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి కైలాతో బాబీ అంటాడు. అది విని బాబీ ఆ మాట అనగానే కైలా అయితే సరేరా, అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి కైలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బాబీ వాళ్ళ అమ్మని చూసుకుంటూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.